Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information అంతా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 5వ తేదీ 4వ నెల అంటే ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సో ఈ విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ నిన్నటి మీద అయితే కొద్దిగా బెటర్ అనే చెప్పొచ్చు అండి. బట్ క్వాలిటీలు లేనందువలన ఈ ప్రైజెస్ నడుస్తున్నాయి. క్వాలిటీలు మంచిగా ఉండింటే కనుక సో ఇక్కడ కూడా కొంచెం ప్రైజెస్ మంచిగానే వెళ్ళేటివి. అండ్ టాప్ క్వాలిటీలు అంటే రేర్గా లాట్స్ మాత్రమే వస్తున్నాయి. సో ఆ టాప్ క్వాలిటీలకు వచ్చేసి 280 అండ్ 300, 330 ఇవి సూపర్ టాప్లు అండి. ఇవి తక్కువ లాట్లకు మాత్రమే పడింది. యావరేజ్ వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు నడుస్తుందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క top rates and average prices ఈ విధంగా ఉన్నాయి. అండ్ అనంతపురం ఏరియాలో వచ్చేసి కొంతమంది పాత ఊరు అని సో అక్కడ మార్కెట్ అయితే ఉందండి. డైరెక్ట్గా ఫార్మర్స్ వాళ్ళు వచ్చేసి అక్కడికే తీసుకెళ్తున్నారు. అక్కడ కూడా కొంచెం టమోటా అనేది సేల్ మంచిగా నడుస్తుంది అని. So thank you.